హలో అస్సలం అయికం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన కిచెన్లో chicken fry recipe ని మరింత రుచితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒకసారి ఈ విధంగా ఈ మసాలాలను యాడ్ చేసి చికెన్ ఫ్రైని చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే మనకు చికెన్ ముక్క అనేది చాలా సాఫ్ట్గా టేస్టీగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా అయితే నేను ఇక్కడ అర కేజీ వరకు చికెన్ ముక్కల్ని తీసుకున్నాను. ఈ విధంగా మీడియం సైజులో చికెన్ ముక్కల్ని తీసుకోండి. మూడు నాలుగు సార్లు బాగా కడిగి దీన్ని మనము ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ ఒక మిక్సర్ జార్ని తీసుకోండి. దీనిలో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే వన్ టీ స్పూన్ వరకు మిరియాలను యాడ్ చేసుకోండి. అలాగే దీనిలో ఒక ఇంచు పట్ట, మూడు నాలుగు లవంగాలు, అలాగే ఒక ఇలాచీని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అనాస పువ్వుని యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు దీనిలో మూడు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే మూడు నాలుగు వరకు కాజు ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇలా కాజుని యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు పైన మూత పెట్టుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న చికెన్ని తీసుకోండి. దీనిలో మనం బ్లెండ్ చేసుకున్న మసాలా పౌడర్ని రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో మనం వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో కొన్ని కరివేపాకు రెబ్బల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు పెరుగుని యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. సో ఈ మసాలా అంతా బాగా మనకు ముక్కలకి పట్టాలి. ఇలా కలుపుకొని దీన్ని మనము ఒక ఐదు నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసుకోండి. నూనె హీట్ అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఉల్లిపాయలు మనకు లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా పచ్చివాసన పోయాక మనం పక్కన పెట్టుకున్న చికెన్ని దీనిలోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనము ఒక నాలుగు నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. సో వాటర్ని యాడ్ చేయకుండా కుక్ చేసుకోండి. సో చూసారు కదా, నేను ఇక్కడ వాటర్ని కొద్దిగా కూడా యాడ్ చేయలేదు, చికెన్లో ఉండే వాటర్ అనేది రిలీజ్ అయ్యింది. సో ఇప్పుడు దీనిలో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు టమోటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా టమోటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకొని ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో దీన్ని మనము పైన మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో మనకి చికెన్లో ఉండే వాటరు అలాగే టమోటాలో ఉండే వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చికెన్ ముక్క కూడా మనకు బాగా కుక్ అయిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చూడండి, పర్ఫెక్ట్గా మనకు కుక్ అయిపోయింది కదా. సో ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి. మీరు వాటర్ కొద్దిగా కూడా యాడ్ చేయని అవసరం లేదు, మనకు ముక్క కూడా చాలా బాగా సాఫ్ట్గా అయిపోయింది. చూసారు కదా. సో ఇప్పుడు కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా దీనిపైన చాప్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకు chicken fry అనేది రెడీ అవుతుంది.
సో ఒకసారి అయితే ఈ విధంగా ఈ మసాలాలను యాడ్ చేసి చికెన్ ఫ్రైని చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. కొంచెం కూడా ఒక ముక్క కూడా మిగల్చకుండా అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు. మరి అంత టేస్టీగా ఉండే చికెన్ ఫ్రైని మీరు కూడా ప్రిపేర్ చేయాలి కదా. సో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది ఫ్రెండ్స్. మరి చికెన్ ముక్క కూడా మనకు చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. సో చూడండి ఎంత సాఫ్ట్గా మనకు చికెన్ ముక్క అనేది ఉడికిపోయిందో చూసారు కదా. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Bye friends.